వివేకము కలిగి ఉండమన్నాడు యేసు ప్రభు. పావురం వలె నిష్కపటముగా కలిగి ఉండమన్నాడు ప్రభు. మనుషుల గురించి జాగ్రత్తగా కలిగి ఉండమన్నాడు ప్రభు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభు ఒక మాట సెలవిస్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకున్నప్పుడు, దేవుని ఆత్మ శక్తితో ఎప్పుడైతే నువ్వు పొందుకుంటే అట్టి వివేకాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, అట్టి జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. పాము వలె వివేకాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోని దేవుని శక్తి ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో అప్పుడు దేవుని ఆత్మతోని మనకి అట్టి వివేకాన్ని మనకు అనుగ్రహిస్తాడు. పావురం వలె నిష్కప నిష్కపటముగా కలిగి ఉండమన్నాడు. మనుషుల గురించి జాగ్రత్తగా కలిగి ఉండమన్నాడు. అలాగా దాంట్లోని కొలసి పత్రికలోని ఒకసారి చూద్దాం దేవుని వాక్యం. కొలసి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనము చదువుదాం. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేము మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానక, మీరు సంపూర్ణ జ్ఞానమును మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకం గల వారును ఆయన చిత్తమును పూర్ణముగా అనుగ్రహించిన వారై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విష అన్ని విషయాల్లో ప్రభువుని సంతోషపెట్టినట్లు ఆయన ఆయనకు తగినట్టుగా నడుచుకునవలెను. ఆయనకు తగినట్టుగా మనము నడుచుకోవాలి. ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, మీరు సంపూర్ణ జ్ఞానం ఆత్మ సంబంధమైన వివేకం గల వారును. ఇవన్నీ దేవుడు పరిశుద్ధాత్మ ఎప్పుడైతే దేవుని ఆత్మతో నువ్వు పొందుకుంటావో అట్టి వివేక జ్ఞానం మనకు అనుగ్రహిస్తాడు. నేను ఒకటి చెప్తున్నా, పరిశుద్ధాత్ముడు నువ్వు ఎన్ని రోజులైతే నామకాస్తంగా నువ్వు జీవిస్తున్నావో, యేసు ప్రభు క్లియర్గా చెప్తున్నాడు, నా ఆత్మ కలిగి ఎవరైతే ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఈరోజు నేను చెప్తున్నా, తోడేళ్ళ మధ్యలో మనం జీవిస్తున్నాం. తోడేళ్ళు ఎలాగుంటాయి? ఎక్కడ మనుషుల మధ్యలో జీవిస్తున్నాం. మనుషుల కోసము జాగ్రత్తగా ఉండుడి. Careful, be careful. పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు పొందుకున్నప్పుడే అట్టి వివేకాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అట్టి జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. సంపూర్ణ వివేకము, సంపూర్ణ జ్ఞానము, వివేకముతో ఆయన మనకు అనుగ్రహించి ఈ లోకములో ఎలాగ జీవించాలో మనకి నడిపిస్తాడు ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు మన జీవితాల్లోనే ఎంతోమంది జ్ఞానం లేక నశించిపోతున్నారు. వాక్యం సెలవిస్తుంది. ఎంతోమంది జ్ఞానం ఉంది కానీ జ్ఞానం లేక ఎంతోమంది మోసపోతున్నారు. దేవుని ఆత్మశక్తితో ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో, దేవుడు ఈ తోడేళ్ళ మధ్యలో మనం జీవిస్తున్నామో, ఈ లోకములో ఎలాగ జీవించాలో దేవుడు మనకి పాములే వివేకము కలిగా. ఇప్పుడు మీరు ఎప్పుడైనా పామును గమనించారా? ఒక మనిషి ఒక దారిలో వెళ్తప్పుడు వెంటనే అలాట్మెంట్ అయిపోతుంది. అలాగే పాప విషయములో కానీ అన్ని విషయాల్లో కూడా అట్టి పరిశుద్ధాత్ముడు సంపూర్ణ జ్ఞానంలోకి, సంపూర్ణ వివేకంలోకి దేవుడు నడిపించి నిన్ను నిత్య జీవానికి నడిపిస్తున్నాడు. ఈ వాక్యము ఇంకా డిస్క్రిప్షన్లోని ప్రతి ఈ వాక్యానికి ప్రతి దానికి రిఫరెన్స్ ఆ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చదవండి. ప్రతి దినము పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడినప్పుడు అట్టి వివేకాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మరి మనుషుల కోసం జాగ్రత్తగా ఉండడం అంటే దేవుని ఆత్మ కలిగిన వారికి దేవుడు వివేకాన్ని, మంచి మనసుని, మనకి మంచి మనస్సాక్షిని అనుగ్రహిస్తాడు. దేవుని ఆత్మ చేత మనము నడిచినప్పుడు దేవుడే మన కోసము, పరిశుద్ధాత్ముడే ముద్రేస్తాడు, మన కోసం సీల్ చేస్తాడు. ఏ దుష్టుడు కూడా మనల్ని ముట్టడానికి ఎవడికి కూడా అధికారం లేదు. అట్టి జ్ఞానము, అట్టి వివేకము, అట్టి సంపూర్ణ జ్ఞానముతో దేవుని ఆత్మతోనే దేవుడు నడిపిస్తాడు. ఈ వాక్యము ప్రతి బిడ్డలో ఈ యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరి జీవితాల్లో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలా. దేవుని ఆత్మ శక్తితో నింపబడినప్పుడు ఆయన రాజ్యములో మనకి స్థానం ఉంటుంది. ఆత్మతో మనల్ని ముద్రించి నిత్య జీవానికి మనల్ని నడిపిస్తాడు. ఈ వాక్యము ప్రభు చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభా ఈ వాక్యము ద్వారా ఎంతమంది అయితే ప్రభా ఆలకించారు ఈ వాక్యాన్ని తండ్రి, వాళ్ళందరి జీవితాల్లో నూతన పరిచి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రభా తోడేళ్ళ మధ్యలోకి పంపిస్తా అన్న ప్రభువా, పాము వలె వివేకము నాకు తండ్రి, ఎంతమంది అయితే ఈ వాక్యం ఆలకిస్తున్నారో వాళ్ళందరికీ నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి, నీ కృపతో నింపి ప్రభువా యేసయ్య, అట్టి జ్ఞానాన్ని, అట్టి వివేకాన్ని ఆ ప్రభువా మనుషుల కోసము ఈ లోకంలో ఎలాగ జీవించాలో తండ్రి నీ ఆత్మతో నింపి నిత్య జీవానికి మమ్మల్ని సిద్ధపరిచి, నన్ను తండ్రి ఈ వాక్యం ఎంతమంది అయితే ఆలకిస్తున్నారో వాళ్ళందరినీ సిద్ధపరిచి నీ ఆత్మతో నింపి రక్షించి కాపాడి ప్రతి కుటుంబాన్ని యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో అందరినీ రక్షించి కాపాడి యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సహవాసం మనకి సకల పరిశుద్ధులకి, ముఖ్యంగా యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుని కృప తోడేయుండునుగాక. ఆమేన్, ఆమేన్.